విశ్వపట్నం ఎంఈపీఎంఏ ఆర్పీలకు మూడేళ్ల కాల పరిమితిని కూటమి ప్రభుత్వం తొలగిస్తూ తీసుకున్న నిర్ణయానికి ధన్యవాదాలు తెలుపుతూ శాసనసభ్యులు పాసం సునీల్ కుమార్ నివాసం నందు వారి సమక్షంలో ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతూ కేక్ కటింగ్ కార్యక్రమం చేసి కృతజ్ఞతలు తెలిపారు అనంతరం ఎమ్మెల్యే పాసం సునీల్ మాట్లాడుతూ ఆర్పీలుగా ఉన్నారంటే సీఎం చంద్రబాబు పుణ్యం నేను వెలుగులో పనిచేశాను గత ఎన్నికల్లో తెలుగువారిని ఎన్నికల ప్రచారంకి వాడుకున్నారు మా పార్టీ ఎప్పుడు కూడా అలాంటి పనులు చేయడం లేదు ఎన్ఆర్ ఐజీసీ కింద పవన్ కళ్యాణ్ సహకారంతో రోడ్లు వేస్తామని ఎమ్మెల్యే తెలిపారు మా మున్సిపల్ కమిషనర్ గారికి అలాగే సీఎంఎం పెంచులై గారికి అలాగే పెద్దలు మా నాయకులు పెద్ద దశరెడ్డి గారికి అలాగే మా అత్యషుడు రోణు దశుడు పులనిచర్న గారికి మా నాయకుడు జనార్దన్ రెడ్డి గారికి అలాగే మా చెన్నైకి అలాగే జనసేన నాయకులు అలుడు చంద్రనీలు గారికి ఇక్కడ వచ్చినటువంటి ఆర్పీలకు ముఖ్యంగా అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం అందరికీ ఒక వాస్తవ పరిధి చెప్పాలి మీకు గత గవర్నమెంట్లో మిమ్మల్ని అందరినీ ముక్కల భాగం అందరినీ ఎలక్షన్ వాడుకున్నారు మీరు భయపడి ఎలక్షన్లో చేశారు వాస్తవం నా నేను ఎలక్షన్ చేసినవాండి నేను ఒకసారి మున్సిపల్ చైర్మన్గా ఒకసారి ఎమ్మెల్యేగా మళ్ళీ ఎమ్మెల్యే గెలిచిన ఉండే నాకు తెలుసు అయితే మీకు చెప్పేది ఏంటంటే నేను మీ పైన ఊరికి కోపం లేదు మీరు ఆర్పీలుగా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారు పుణ్యం ఆయన ఉన్నప్పుడే పొద్దు లక్ష్యం పెట్టిందని మీకు తెలుసు తెలియదు మేము ఎప్పుడు మిమ్మల్ని ఆడుకోవాలా నేను ఒకసారి మున్సిపల్ చైర్మన్ గెలిచా నేను ఇప్పుడు శ్రీలేష్మి గారు కలెక్టర్గా ఉన్నారు ఇక్కడ పొదుపు మహిళలకు కానీ గ్యాస్ సిలిండర్ కానీ ఇచ్చాము పొదుపు సంఘాలు కూడా ఏర్పాటు చేశాను నేను తర్వాత నేను కూడా వెలుగులో పనిచేశా తర్వాత ఒక సార్ ఎమ్మెల్యేగా ఉన్నా మళ్ళీ మళ్ళీ ఎలక్షన్స్ మిమ్మల్ని ఎవరితో కూడా వచ్చామా మీరు మాకు మీరు చెప్పండి ప్రచారానికి రండి మీకు కూడా డబ్బులు పంపాలని మేము ఎప్పుడు చెప్పామా చెప్పండి కానీ పోయినసారి అది జరిగింది ఎందుకంటే నాకు తెలుసు ఆ పేర్లు కూడా ఐడెంటిఫికేషన్ ఉన్నాయి మా దగ్గర అయినప్పటికీ అంతా పేదవాళ్ళు పేద రికమిన వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు ఉద్దేశంతోనే మీ అందరం ఎమ్మెల్యేస్తో మా సీఎం గారు మాట్లాడారు ఇట్లా ఏంది వాళ్ళ పరిస్థితి ఏం చేద్దాం మేము కూడా ఏదైనా సార్ వాళ్ళని కంటిన్యూ చేయండి సార్ ఒక నమ్మకం కుదురుతుంది మా పైన ఆల్రెడీ వాళ్ళు పోయినసారి తప్పు చేశారు తప్పు చేయలేదంటే మాత్రం దేనిది ఒప్పుకోను అదే మా బాస్ ఒప్పుకొని నేను ఒప్పుకోను నాకు తెలుసు ఉన్నటువంటి వంద మందిలో ఎనభై మంది ఆ రోజు వైఎస్ఆర్సీ పార్టీకి అనుకూలంగా చేశారు ఒక ట్వంటీ పర్సెంట్ గమన నోట్లుగా ఉన్నారు కాబట్టి అది మంచి పద్ధతి కాదు మీరు ఏ గవర్నమెంట్ మీకు సహాయం చేసిందో ఆ గవర్నమెంట్ని గుర్తుపెట్టుకోవాలి ఈరోజు మనందరినీ కూడా మూడు సార్లు కోసారి తీసి తీసేయాలి మామూలుగా అయితే కానీ గవర్నమెంట్ మనం కంటిన్యూ చేస్తుందంటే మీపై నమ్మకం చంద్రబాబు నాయుడు గారికి మీ ఉన్నటువంటి నమ్మకం ఆ నమ్మకాన్ని మేము నిలబెట్టమని చెప్పి అందరం రిక్వెస్ట్ చేస్తున్నా వేరే విధంగా రాజకీయంగా మాట్లాడటం నేను మీకు ఎవరైతే సహాయం చేశారో వాళ్ళకి మీరు రుణం పడాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మీ అందరూ కూడా తెలియజేస్తాను దాదాపు ముప్పై రెండు వేలు విలువ చేసేటువంటి ట్యాప్ని మీకు ఇస్తున్నారు గత సంవత్సరాలు ఇచ్చారా మీ పైన గత సంవత్సరంలో ఆర్టీసీ బస్సులు మనుషులు ఎక్కియడం వాళ్ళకి బిర్యానీలు పెట్టియడం వాళ్ళకి డబ్బులు కొంచడం ఇది తప్ప అదే భయపించడం మీరు ఏమైనా పాపము ఇబ్బంది పెడితే మేము పిలిచి మీ సంగతి తెలియజేస్తాం మీ కథ ఏంది ఈ భయపించడం తప్ప ఏం అంత దౌర్జన్యం మీ పైన కూడా మీ ఏ పొలిటికల్ పార్టీకి సంబంధం లేదు మీరు అందరూ కూడా మీ పైన కూడా దౌర్జన్యం జరిగే పరిస్థితి కూడా నాకు తెలుసు కాబట్టి దయచేసి ఇక మీదట మీరు రాజకీయాల్లో మాత్రం దూరం ఉండండి అయితే మీకు సహాయం చేసుకొని గుర్తుపెట్టుకోమని చెప్పి మేము తెలియజేస్తున్నాం ఎందువల్లంటే అది మినిమం కట్టసి మీ అందరినీ ఈరోజు ఎక్కడ కూడా మూడు సంవత్సరాల ఒకసారి తీయకూడదు వాళ్ళందరూ రెగ్యులర్ చేద్దాం అనేటువంటి ఆలోచన చంద్రబాబు నాయుడు గారి కలవడం మనసులో ఉండడం చిన్న విషయం కాదు కాబట్టి అలాంటి వ్యక్తికి మీరందరూ కూడా రుణ పొందడాల్సిన అవసరం ఉంది ఎన్డీఏ గవర్నమెంట్ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పైన మోడీ గారు ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కలిసి చూస్తున్నారు మీకు ఈరోజు మీరు కూడా వార్డులో తిరుగుతూ ఉన్నారు వెయ్యి పెంచాం మీరు కూడా మాతో వెయ్యి రూపాయలు పంచినప్పుడు మీరు కూడా వస్తున్నారు వార్డుల్లో కూడా మేము చెప్పిన ప్రకారం వెయ్యి పెంచాం గత గవర్నమెంట్ వెయ్యి పెంచేదానికి ఐదు సంవత్సరాలు పడింది గత గవర్నమెంట్కి మనం చెప్పిన ప్రకారంగా ఈరోజు వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు అలాగే వికలాంగులకి అయితే మూడు వేల పెంచిన ఆరు వేలు పెంచాం పన్నెండు వేలు ఎవరు పెంచరు బెడ్ రెజిస్టర్డ్ అయితే పదిహేను వేలు ఇస్తున్నాం ఎందువల్ల చెప్తాను మీకు కూడా ఆలోచించండి మీరు ఒక కొందరు చదువుకునే ఉన్నారమ్మా ఎందుకంటే పనిచేసే వాళ్ళకి మీరు కూడా తోడ్పాటు ఇవ్వాల్సిన అవసరం మీకు ఉందని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నారు అలాగే చెప్పిన ప్రకారం ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అన్ని పదమూడు వేలు అంటే మొత్తం పదిహేను వేలు రెండు వేల రూపాయలు స్కూల్ డెవలప్మెంట్ కి పదమూడు వేల రూపాయలు అకౌంట్లో పడుతుంది ఎందుకంటే నేను తిరుగుతున్నా ఈ రోజు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో డోర్ డోర్ తిరుగుతున్నాం అయితే ఎన్ఆర్ఐస్ కింద పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో రోడ్లన్నీ కూడా కొన్ని కోట్లతో ఈరోజు డెవలప్మెంట్ చేస్తున్నామని చెప్పి ధైర్యంగా మేము తెలియజేస్తున్నాం అట్లాగే టౌన్ లో కూడా ఐదు కోట్లతో సిమెంట్ రోడ్లు కూడా మేము శాంక్షన్ చేశాం అలాగే సెంట్రల్ లైటింగ్ కూడా ఇక్కడ శాంక్షన్ చేశాం ఎందుకంటే ఇక్కడ పుట్టాను కాబట్టి టౌన్లో ఉన్నాను కాబట్టి మీ అందరి దయవల్ల రెండోసారి మళ్ళీ నేను ఎమ్మెల్యేగా గెలిచాను కాబట్టి చేయాల్సిన బాధ్యత ఆమె ఉంది కాబట్టి ఈరోజు చేస్తున్నానమ్మా మీ కొట్ట అందరూ మా అక్క చెల్లెలు సమానం మీ అందరూ కూడా మీకు నా సిన్సియర్ రిక్వెస్ట్ రాజకీయాలకి దూరంగా ఉండండి మీకు చేసిన వాళ్ళు మాత్రం మర్చిపోవద్దు అని చెప్తున్నాను ఎందుకంటే ఒకవేళ మీరు ఇప్పుడు దాకా ఎక్కడున్నారో నాకు తెలియదు ఇక మీద ఉండండి మళ్ళీ మళ్ళీ మేము చూడకూడదు రాజకీయాలు ఈ శాశ్వతం కాదు నేను ఓడిపోయినా చూస్తూ ఉంటాం ఎవడెవరని మళ్ళీ అప్పుడు ఇబ్బంది తీసుకుంటారు మీరు ఎందుకంటే మేము ఆ కక్ష్యాయింపేలు చేయం కాబట్టి మిమ్మల్ని అందరం రెగ్యులై చేసాం మేము కక్ష్యాయింపులు చేసేప్పుడైతే మేము అంతా కొత్తగా పెట్టుకోవాలా నిజమ ఇలా ఎన్నో సంవత్సరాన్ని చేస్తున్నారు మాకు ఆ పరిస్థితి లేదు చంద్రబాబు నాయుడు గారి పవన్ కళ్యాణ్ గారికి ఎందుకంటే మహిళల మీద ఆధారపడిన గవర్నమెంట్ మాది ఎందుకంటే ఎలక్షన్స్లో కూడా చంద్రబాబు నాయుడు ఓడిపోయినా మీకు పసుపు కుంకుమం కింద పది పది వేలు వేసిన పరిస్థితి కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాను అందరు కూడా వేసినా నవ్వుకుండా పోయి అవతడు కూడి అది వద్ద అంటున్నా నీకు ఈరోజు గ్యాస్లు ఉన్నాయంటే చంద్రబాబు నాయుడు గారు పుణ్యం ఈరోజు బ్యాంకులకు వెళ్ళి మీరు ధైర్యంగా మేనేజర్తో ఫీల్డ్ ఆఫీస్ ఫీల్డ్ ఆఫీసర్తో కొట్లాడుతున్నారంటే చంద్రబాబు నాయుడు గారు పుణ్యం అది గుర్తు పెట్టుకోమని చెప్పి అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను ఎందుకంటే నాకు కూడా విగులో టచ్ద్దామా నేను కూడా విగులో పనిచేశా నేను కూడా వన్ ఇయర్ విగులో పనిచేశా కాబట్టి పేదవాళ్ళతో ఎట్లా పనిచేయాలో కూడా నాకు కూడా తెలుసు కాబట్టి దయచేసి పెంచిన కూడా ఫస్ట్ సారీ పెంచలే పోపడ్డా సారి ఏమని కోద్దా బాగా చేస్తున్నావు మా కమిషనర్ గారు ఫాలో కాండి ఆయన ఈ రోజు కూడా సరే మంచి వర్కర్గా మా మున్సిపాలిటీలో ఎక్కడ పేదవాడు వచ్చి ఏం పడిగినా స్పందించేటువంటి ఉన్నటువంటి మా కమిషనర్ కమిషనర్ గారు ఇచ్చిన పిలుపులకు మాత్రం మీరు ఎప్పటి వద్దమ్మా దయచేసి చెప్పన్నా కమిషనర్ గారు పిలిస్తే ఎన్ని పనులు వచ్చి మీరు మేము ఈ పనులు చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ మీరందరూ కూడా ఆ తెలిసి చంద్రబాబు నాయుడు గారిని గుండెల్లో పెట్టుకోండి అందుకని నేను చెప్పేది మీకేం లేదు కూడా చెప్పేది నేను చెప్పేది నుండి చెప్పండి ఎమ్మెల్యే గారు మీరు చెప్తున్నా మీరు చెప్పండి ఇబ్బంది ఏమిలే కాబట్టి చంద్రబాబు అన్ని కూడా ఇదంతా ముందుగా కదా జాగ్రత్త ఫోటోలు చూసే నీ ఫోటోలు చూసే మేము ఫోటోలు చూసినా ఎవరు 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 అని కాబట్టి అవన్నీ కూడా చింపేస్తాయి ఇప్పుడు ఎందుకంటే అది ముందు కొత్త కొత్త ఆర్పీలుగా మీరు ఉండండి మీ సహాయం చేసిన వారికి ఉన్నామని చెప్పి అందరం కూడా చైతన్య నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను ఓకే తల్లి